జగిత్యాల జిల్లా కోరుట్లలో ఐదేళ్ల బాలిక హత్య కేసులో పిన్ని మమతను అరెస్ట్ చేశారు పోలీసులు. కాసేపట్లో ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు. బాలిక హితీక్షను హత్య చేసి డ్రామా ఆడింది పిన్ని మమత. ఆడుకోవటానికి వెళ్లిన బాలికను పక్కింట్లోకి తీసుకువెళ్లి కత్తెరతో మెడకోసి చంపేసిందని పోలీసులు గుర్తించారు. బాలిక తల్లిపై ఉన్న అసూయతోనే హత్య చేసినట్టు గుర్తించారు. కొన్ని రోజుల నుంచి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతోంది మమత. ఆన్లైన్లో బెట్టింగ్ ఆడి లక్షల రూపాయలు పోగొట్టుకుంది. బాలిక తల్లి చిన్నచూపు చూడటంతో కక్ష పెంచుకుని చిన్నారిని హత్య చేసిందని పోలీసులు తెలిపారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో ఐదేళ్ల బాలిక హత్య కేసులో పిన్ని మమతను అరెస్ట్ చేశారు పోలీసులు. కాసేపట్లో ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు. బాలిక హితీక్షను హత్య చేసి డ్రామా ఆడింది పిన్ని మమత. ఆడుకోవటానికి వెళ్లిన బాలికను పక్కింట్లోకి తీసుకువెళ్లి కత్తెరతో మెడకోసి చంపేసిందని పోలీసులు గుర్తించారు. బాలిక తల్లిపై ఉన్న అసూయతోనే హత్య చేసినట్టు గుర్తించారు. కొన్ని రోజుల నుంచి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతోంది మమత. ఆన్లైన్లో బెట్టింగ్ ఆడి లక్షల రూపాయలు పోగొట్టుకుంది. బాలిక తల్లి చిన్నచూపు చూడటంతో కక్ష పెంచుకుని చిన్నారిని హత్య చేసిందని పోలీసులు తెలిపారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో ఐదేళ్ల బాలిక హత్య కేసులో పిన్ని మమతను అరెస్ట్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భాస్కర్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భాస్కర్,
భోగి, సంచలనం సృష్టించిన చిన్నారి హితీక్ష మర్డర్ కేసులో మిస్టరీ వీడనుంది మరికొద్ది సేపట్లో. దీనికి సంబంధించి పోలీసు ఇంట్రాగేషన్ లో కొన్ని సంచలన విషయాలు అయితే బయటకు వచ్చాయి. చిన్నారి హితీక్షను కేవలం ఆ కుటుంబ కలహాలతోనే, కుటుంబంలో తనను చిన్న చూపు చూస్తున్నారని చెప్పి ఒక ఈర్ష్య ద్వేషంతో ఆ బాలిక పిన్ని ఎవరైతే మమత ఉన్నారో ఆమె అత్యంత క్రూరంగా, దారుణంగా, అసలు మాటల కన్నా ఒక విషాదకరమైన రీతిలో ఆ హత్య చేసింది. అయితే దీన్ని పోలీస్ ఇంట్రాగేషన్ లో గత మొన్న అంటే చిన్నారి ఎప్పుడైతే మర్డర్ అయిందో మర్డర్ అయిన నైటే అనుమానంతో పోలీసులు ముందుగా అరెస్ట్ చేశారు. ముందుగా అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు. ప్రశ్నించిన తర్వాత పొంతనలేని సమాధానాలు చెప్తుండటంతో వేరే పోలీస్ స్టేషన్ తరలించి తమదైన శైలిలో విచారణ విచారణ చేశారు. ఆ ఇంట్రాగేషన్ లో పలు కీలక విషయాలు మమత వెల్లడించినట్టయితే సమాచారం. ఇంకా పోలీసులు ఇప్పటి వరకు అయితే అధికారికంగా ఏది వెల్లడించలేదు. రిమాండ్ గానీ అరెస్ట్ గానీ వీటన్నిటిని ఏది వెల్లడించ వెల్లడించినప్పటికీ మరికొద్ది సేపట్లో ఖచ్చితంగా కోర్టులో హాజరుపరుస్తారని చెప్పేసి అయితే మనకున్న సమాచారం భోగి. అయితే ఈ ఇంట్రాగేషన్ లో పలు కీలక విషయాలు అయితే తను వెల్లడించినట్టయితే ఆ సమాచారం ఉంది. ఆ విషయాలు కనుక వస్తే మమత ఒక కంప్యూటర్ సెంటర్ లో పనిచేస్తుంది కోరుట్లలో. తను ఎంబీఏ పూర్తి చేసింది, ఒక కంప్యూటర్ సెంటర్ లో పనిచేస్తుంది. ఆ పనిచేస్తున్న క్రమంలోనే ఆన్లైన్ ట్రేడింగ్ చేసి ఆ భర్త లక్ష్మణ్ ఎవరైతే దుబాయ్ నుంచి డబ్బులు పంపించారో, గల్ఫ్ లో ఉంటాడు లక్ష్మణ్, అక్కడి నుంచి పంపించిన డబ్బులు అన్నింటినీ కూడా ఆ ఇక్కడ దుర్వినియోగం చేసింది. Online trading, bit coin business, తర్వాత ఈ బెట్టింగ్ యాప్లకు వీటన్నిటికి కలిపి దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు తన తను దుర్వినియోగం చేసిందని చెప్పేసి ఆ సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆ ఈ ఈ విషయం, ఈ వ్యవహారం ఇరవై ఐదు లక్షల వ్యవహారం బయటికి రావడంతో కుటుంబంలో పలుమార్లు కలహాలు, గొడవలు జరిగాయి. అయితే ముగ్గురు కూడా మామ, భర్త, బావ ఈ ముగ్గురు కూడా ఆ గల్ఫ్ లోనే ఉంటారు. అయితే అత్త, ఇద్దరు కోడళ్ళు కోరుట్లలో ఉంటారు. అత్త అత్తదే మొత్తం ఇంట్లో ఒక పెత్తనంగా సాగుతా ఉన్నది. ఎప్పుడైతే డబ్బులు మమత దుర్వినియోగం చేసిందో అప్పటి నుంచి కాస్త చిన్న చూపుగా ఈసడింపు చర్యలు అయితే ఉన్నాయి.
Okay
వాటిని దృష్టిలో పెట్టుకునే ఈ తనను చిన్న చూపు చూస్తున్నారనే ఏకైక కారణంతో తన తోటి కోడలు కూతురు ఎవరైతే హితీక్ష ఉన్నారో ఆమెను క్రూరంగా హత్య చేసింది. వీరు మరికొద్ది రోజుల్లో దుబాయ్కి కూడా వెళ్లే అవకాశం ఉంది.
okay
వాళ్ళు దుబాయ్కి వెళ్లకుండా ఉండేందుకు అడ్డుకునేందుకే ఈ చర్యకు పాల్పడినట్టు కూడా ఇంటరాగేషన్ లో మనకు వెల్లడించినట్టయితే సమాచారం ఉంది. భోగి.
thank you Bhaskar.